Telugu TV న్యూస్కి స్వాగతం. ఆటో డ్రైవర్లు తమ ఆరోగ్యాన్ని, కుటుంబాన్ని జాగ్రత్తగా చూసుకోవాలి. జిల్లాలో 10,006 మంది ఆటో డ్రైవర్లకు 15 కోట్ల 90 వేల రూపాయలు నగదు జమ. జిల్లా కలెక్టర్ రాజకుమారి గణియా. నంద్యాల, అక్టోబర్ 4. స్వశక్తితో జీవనం సాగించే ఆటో డ్రైవర్లు తమ ఆరోగ్యాన్ని, కుటుంబాన్ని కాపాడుకుంటూ పిల్లల చదువుపై ప్రత్యేక శ్రద్ధ పెట్టాలని జిల్లా కలెక్టర్ జి రాజకుమారి గణియా సూచించారు. నంద్యాల పట్టణంలోని మున్సిపల్ టౌన్ హాల్లో రవాణా శాఖ ఆధ్వర్యంలో నిర్వహించిన ఆటో డ్రైవర్ల సేవలో కార్యక్రమానికి కలెక్టర్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కమిషనర్ శేషన్న, ఉప రవాణా అధికారి శివారెడ్డి, మాజీ ఎమ్మెల్యే భూమా బ్రహ్మానందరెడ్డి, మున్సిపల్ కౌన్సిలర్లు, వార్డు సభ్యులు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ జి రాజకుమారి మాట్లాడుతూ, రాష్ట్ర ప్రభుత్వం ఆటో డ్రైవర్ల సంక్షేమం కోసం ప్రత్యేకంగా ఆటో డ్రైవర్ల సేవలో పథకాన్ని ప్రారంభించిందని తెలిపారు. ఈ పథకం కింద ఆటో డ్రైవర్లకు ఆర్థికంగా భరోసా కల్పించేందుకు రాష్ట్ర వ్యాప్తంగా 2,90,669 మంది ఆటో డ్రైవర్లకు రూపాయలు 436 కోట్ల, నంద్యాల జిల్లాలో 10,006 మంది ఆటో డ్రైవర్లకు రూపాయలు 15 కోట్ల 90 వేల రూపాయలు నగదు నేరుగా ఖాతాల్లో జమ చేయబడ్డాయని తెలిపారు.